గౌతు లచ్చన్న గారి స్ఫూర్తిని, వారు చేసినటువంటి త్యాగ ఫలితాలని బలహీన వర్గాల్లో ఉన్నటువంటి వెనుకబాటుతనం పోగొట్టడానికి వారు చట్టసభల్లో చేసినటువంటి పోరాటాల్ని, ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి మద్రాసి ప్రభుత్వంలో ఉన్నటువంటి సందర్భంలో వారు చేసినటువంటి కొన్ని ఉద్యమ స్ఫూర్తులు కానీ మనందరూ కూడా తెలియజేశారు.
ఒరే కంటిన్యూ పెట్టలే.
ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు మాకు లచ్చన్న గారి గురించి వారు చెప్పినటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఆనాడు చట్టసభల్లో నాయకులు మరి పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ, గౌతు లచ్చన్న గారు కానీ, ఇలా అనేక మంది నాయకులు సిద్ధాంతాల మీద పోరాటం చేశారు తప్ప ఇవాళ ఉన్నటువంటి రాజకీయాల్లాగా లేవు. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు చేసినా ప్రతిపక్షం ఇచ్చినటువంటి సలహాలు తీసుకుని సరి చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు రాష్ట్రంలో. ఇవాళ చూసాం, గత 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు బలహీన వర్గాలకి రాజకీయంగా గుర్తింపు వలన స్థానిక సంస్థలో రిజర్వేషన్లు తీసుకొచ్చిన రిజర్వేషన్లు మళ్లీ కోత విధించినటువంటి సందర్భాన్ని చూసాం. 5 సంవత్సరాలు ఏంటిదని ప్రశ్నించినందుకు బలహీన వర్గాల నాయకుల మీదే కేసులు పెట్టి అచ్చెన్నాయుడు గారిని దాదాపు 78 రోజుల దగ్గర దగ్గర ఆయన్ని జైల్లో చెరసాల్లో పెట్టించడం, నా మీద ఒక హత్య కేసు పెట్టి నన్ను 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉంటాం.
ఒకసారి వెళ్ళాను, లేదండి బయటకు వస్తాను.
అలాగే గౌతు శిరీష ఆడబిడ్డను కూడా చూడకుండా గౌతు శిరీష గారి మీద సోషల్ మీడియాలో పెట్టరాని పోస్టులు పెట్టి అడిగినందుకు ఆవిడ్ని తీసుకొచ్చి మరి కోర్టుల చుట్టూ తిప్పే కార్యక్రమం చేయటం, చివరికి మనం బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్న సబిత గారిని కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టారో నిలువెత్తు సాక్ష్యాలు గత 5 సంవత్సరాలు జరిగినాయి. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బలహీన వర్గాల నాయకత్వాన్ని గుర్తించి ప్రభుత్వం వచ్చిన వెంటనే లచ్చన్న గారి తొలి కార్యక్రమాన్ని ఇవాళ అధికారంగా చేసుకున్నామంటే అది నీతి నిబద్ధత కలిగినటువంటి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇవాళ మళ్ళీ కోత విధించినటువంటి బీసీ రిజర్వేషన్ మళ్ళీ పునరుద్ధరణ చేసుకోవడానికి ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటా ఉన్నాం. మొన్ననే నాయి బ్రాహ్మణ సోదరులకి 200 యూనిట్లు కానీ, చేనేత కార్మికులకి 200 యూనిట్లు, 500 యూనిట్లు కానీ, అలాగే మరి ఈరోజు మన గీత కార్మికుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈరోజు షాపుల్లో రిజర్వేషన్ కల్పించడం కానీ, 50% సబ్సిడీతో ఇవాళ మనం దాంట్లో లైసెన్స్ ఫీజు కూడా తగ్గించినటువంటి పరిస్థితులు ఏంటంటే ఆర్థికంగా బలహీన వర్గాలను కూడా ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఇవాళ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అలాగే బీసీ కార్పొరేషన్ చైర్మన్గా అనంతలక్ష్మి గారు కూడా నియమించడం ఒక శుభ పరిణామాన్ని కూడా ఈ సందర్భంగా, ఎందుకంటే రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కూడా బీసీ శాఖలో ఆయన బీసీ ఆ రోజున కమిటీలో ఉండి వారు చేసినటువంటి కార్యక్రమాలు ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తప్పకుండా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బలహీన వర్గాల్ని ఈ రాష్ట్రంలో బలోపేతంగా చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తానని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.